రావడం లేదు తమ్ముళ్ళు. ఇది నా వ్యక్తిగతమా, నా కోసమా ఈ పోరాటం? ఎందుకు నేను అందరూ భయపడిపోయారు. మోడీని చూస్తే ఏం చేస్తాడని తెలుసు నాకు. ఏం చేస్తాడు? చంపేస్తాడు అంతే కదా. ఏం చంపుతాడు, ఏం చేస్తాడు? చంపేస్తాడు అంతే కదా. ఏం చంపుతాడు, లేకపోతే కేసులు పెడతాడు అంతే కదా. 4 ఇన్కమ్ ట్యాక్సులు పంపిస్తాడు, ఇంకొక ఈడీని పంపిస్తాడు. మా మైనారిటీ సోదరులు నాకు ఉన్నారు. తమ్ముళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలి, మోసపై కోడి కత్తి పార్టీకేస్తే నరేంద్ర మోడీకి ఓటేసినట్టే. నరేంద్ర మోడీకి ఓటేస్తే మీరు బతకలేరు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. దుర్మార్గమైన వ్యక్తి. మొన్నే మీరు చూశారు, త్రిబుల్ తలాక్ చేసిన విధానం అందరికీ ఒక చట్టం అయితే కాదు, ముస్లింలకు వేరే చట్టం. ఎవరన్నా త్రిబుల్ తలాక్ చెల్లదని చెప్పినా వాళ్ళ మీద ప్రత్యేకమైన కేసులు పెట్టి జైల్లో పెడతామని కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేసే వ్యక్తి ఈ నరేంద్ర మోడీ. మానవత్వం లేని వ్యక్తి ఈ నరేంద్ర మోడీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎంత దుర్మార్గం అంటే ED, CBI, income tax, RBI, అన్ని వ్యవస్థలు, ప్రజాస్వామ్యంలో ఉండే అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టించాడు. ఈరోజు చూడండి మీరు, ఇన్కమ్ ట్యాక్స్ నిన్న రైడ్ చేశారు కర్ణాటకలో. ఎన్ని టీములు? 20-30 టీములు. అందరి ఇండ్ల పైన పడ్డారు. ఈరోజు అప్పుడే వార్తలు మన మీద పడతారని. ఎవరికైనా నిద్ర వస్తుందా తమ్ముళ్ళు? బాధ ఉంటుందా లేదా? అవమానం అవునా కాదా? ఇది ఎన్నికల్లో ఏకపక్షంగా మీరు చేస్తారా? కోడికత్తి పార్టీ డబ్బులు మీకు అవసరం లేదా? మా దగ్గర డబ్బులు ఉన్నాయా? మీరు పంపేరా కోడికత్తి పార్టీకి డబ్బులు పంపించారు లేదా? కేసీఆర్ పంపిస్తాడు, ఈయన పంపిస్తాడు. వాళ్ళ రాజమార్గం అంటే నేరస్తులు మాత్రం రాజమార్గం. తిరుపతిలో ఏం చెప్పాడు? మీకు స్కామ్ ఆంధ్రప్రదేశ్ కావాలన్నా స్కీమ్ ఆంధ్రప్రదేశ్ కావాలన్నా అని స్కామ్ ఆంధ్రప్రదేశ్తో కలిసింది మీరు కానీ నేను కానీ కాదు. నా ప్రజల కోసం పోరాడుతున్నాను తప్ప ఇంకోటి కాదు. ఆదాయం ఒక పక్క, అప్పులు ఒక పక్క, ఆస్తులు ఒక పక్క, సమస్యలు ఇంకొక పక్క. ఏం తమ్ముళ్ళు, మనం ఏ విధ 60 సంవత్సరాలు కష్టపడ్డాను, అవునా కాదా? నేను కష్టపడ్డాను, మీరు కష్టపడ్డారు, అవునా కాదా? ఆంధ్ర వాళ్ళు లేకపోతే హైదరాబాద్ ఉంది అని అడుగుతున్నా మిమ్మల్ని. ఎవరు కట్టారు హైటెక్ సిటీ? ఎవరు కట్టారు సైబరాబాదు? ఎవరు కట్టారు విమానాశ్రయం? ఎవరు నిర్మాణం చేశారు ఔటర్ రింగ్ రోడ్డు? అన్ని చేస్తే బంగారు గుడ్డు పెట్టే బాతిస్తే కనీసం సాంప్రదాయం మర్యాద లేకుండా మనల్ని పంపించారు. ఒక విధంగా ఆలోచిస్తే తరిమారు. పర్వాలేదు, నాకు ఒక నమ్మకం ఉంది. ఆ రోజు నేనే హైదరాబాద్ని ప్రపంచంలో పెట్టా. ఈరోజు హామీ ఇస్తున్నా, తెలంగాణ కంటే మిన్నైన రాష్ట్రం, నెంబర్ 1 రాష్ట్రం చేసే బాధ్యత నాది. విభజన హామీల కోసం అడిగాం. 29 సార్లు ఢిల్లీకి వెళ్ళాను, అందరినీ కలిశాను, అడుక్కున్నాను. కరుణించలా ఈ గవర్నమెంట్, కరుడు కట్టిన గవర్నమెంట్. మీకోసం ఆలోచించాను, ఇంక ఉంటే లాభం లేదని ఎదురు తిరిగాను తమ్ముళ్ళు. మీకోసం ఎదురు తిరిగాను తప్ప నా స్వార్థం కోసం కాదు. అవిశ్వాస తీర్మానం పెట్టాం, అన్ని రాజకీయ పార్టీలు కూడగట్టాం. నరేంద్ర మోడీకి కోపం, నీ కోపం అయితే నేనేం చేయాలి? నేను u turn తీసుకున్నానంట, నేను u turn బాబు అంట. నేను తీసుకున్న రైట్ టైం రైట్ టర్న్ మా ప్రజల కోసం. నేను ఒకటే చెప్తున్నా, మా ప్రజల కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను తప్ప u turn కాదు. మీరు u turn తీసుకున్నారు. ముందు ప్రత్యేక హోదా ఎవరికి ఇవ్వమన్నారు, ప్రత్యేక రాష్ట్రం అన్నారు, ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, ఇప్పుడు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు, లేకుంటే మీరే పెట్టుకొని మీకు అప్పిస్తామన్నారు. రోజు రోజుకు మాట మార్చింది మీరు కానీ నేను కాదని చెప్పి మరొక్కసారి నరేంద్ర మోడీ గారు చెప్తున్నా. ఇంకో పక్క ఆయన ఏదో కార్యక్రమాలు ఇస్తే నేనేదో స్టిక్కర్ కనిపిస్తున్నానంట. ఎవరి డబ్బులండి? మీ సొంత డబ్బులా? మనం కట్టలా ట్యాక్సులు కట్టామా లేదా? మన డబ్బులు లేవా దాంట్లో? ఏం గుజరాత్ నుంచి తెచ్చాడా ఈ పెద్ద మనిషి? ఎవరి డబ్బులు ఇవి? ప్రజల డబ్బులు. మనం కడుతున్నాం ట్యాక్సుల కింద. రాజధానికి పిలిచాం, గౌరవంగా పిలిచాం, వచ్చాడు. వస్తే ఏమనుకుంటాం? రాజధానికి ఆర్థిక సహాయం చేయాలని చట్టంలో ఉంది. ఏం తెచ్చారు తమ్ముళ్ళు? మట్టి నీళ్లే కదా. ఆ మట్టి నీళ్లు మన దగ్గర లేవా? ఎవరికి కావాలవి? సభ్యత ఇది, మీకు మర్యాద ఇది. ఒక ఇంటికి పెళ్లికి పోతే ఏం చేస్తారు తమ్ముళ్ళు? ఏ ఒక పండు ఇంకోటి తీసుకుయిస్తాం తప్ప మట్టి నీళ్ళు ఇస్తాం తమ్ముళ్ళు.
ఎంత తెలివైనోడు నరేంద్ర మోడీ. ఇంకో పక్క మనం అడిగాం, వినలేదు. గట్టిగా అడిగాం, సమాధానం చెప్పలేదు. అప్పుడు అనుకున్న మోసం చేస్తున్నారని నేను బయట వచ్చా. న్యాయ అన్ని పోరాటాలు చేస్తున్నా. ఆ పార్లమెంట్లో ఏం చెప్పాడు? నాకు మెచ్యూరిటీ లేదంట, కేసీఆర్కు మెచ్యూరిటీ ఉందంట. అవునా తమ్ముళ్ళు? అంటే ఎంత హేళనని అడుగుతున్నా, ఒక పెద్ద మనిషి మాట్లాడే మాటలా ఇవి? హుందాతనం ఉందా ఈ పెద్ద మనిషికి? ఇంకో పక్కన మనం నష్టపోయాం. బ్యాక్వర్డ్ ఏరియాకి, వెనుకబడిన ప్రాంతాలకి మనకు 7 జిల్లాలకు వాళ్ళ 9 జిల్లాలు డబ్బులు ఇస్తారు. మూడో విడత ఇచ్చారు. నాలుగో విడత మనకివ్వకుండా మనకి తీసేసుకున్నారు. వాళ్ళకు మాత్రం 450 కోట్లు ఇచ్చారు. నేను అడుగుతున్నా ప్రధానమంత్రిని, ఇదేనా గౌరవం మీకని అడుగుతున్నా, మా రాష్ట్రం పట్ల ఇదేనా సానుకూలతను అడుగుతున్నా. ఇప్పుడు చెప్తున్నాడు పోలవరం గురించి, నేనేదో ఇచ్చాను, ఏమి ఇచ్చారు మీరు? ఆ రోజు ఈయన ప్రధానమంత్రి అయ్యాడు, ఈయనకేమీ తెలియదు. అప్పుడు గుజరాత్ నుంచి వచ్చాడు. వస్తానే నేను ఒకటే చెప్పాను రాజ్నాథ్ సింగ్కి, మీరు కానీ 7 మండలాలు తెలంగాణ మండలాలు నాకు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయను, నాకు ఈ ముఖ్యమంత్రి పదవి అవసరం లేదు, పోలవరం కట్టాలి అని గట్టిగా చెప్పాను. అప్పుడు 7 మండలాలు ఇచ్చారు. డబ్బులు లేవు, అప్పో సప్పో అవస్థపడి కట్టాం, పే చేస్తున్నాం. ఈ సంవత్సరమే జూలై నెలలో గ్రావిటీలో అటు విశాఖపట్నం ఇటు అమరావతికి నీళ్లు వెళతాయి తమ్ముళ్ళు. అది ఒక చరిత్ర అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. డిసెంబర్కి పోలవరం పూర్తవుతుంది. అవ్వాలా లేదా? కేసీఆర్ అడ్డుపడుతున్నాడు తమ్ముళ్ళు, అక్కడ కూడా గుర్తుపెట్టుకోవాలి. పడ్డాడా లేదా? 2 సార్లు సుప్రీంకోర్టుకి వేశాడు. నేను అడుగుతున్నా, మీకేంటి సంబంధం? భద్రాచలం మునిగిపోతుందంట. ఒకప్పుడు భద్రాచలం కూడా మంది, ఆ భద్రాచలం మాకే ఇచ్చేసేయండి, అవునా కాదా? ఒకప్పుడు ఈస్ట్ గోదావరిలో భద్రాచలం ఉంది. అలాంటి భద్రాచలం మునిగిపోతుందని తప్పుడు సమాచారం పెట్టి ప్రాజెక్టు ఆపేయాలని ప్రయత్నం చేయడం దుర్మార్గమైన కార్యక్రమం ఇది. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆయన మాట్లాడుతూ ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేశాడు. పెద్ద మనిషి తక్కువ స్థాయికి దిగిపోయాడు. నేనేదో సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ అని పేరు పెట్టాను, సూర్యోదయ ఆంధ్రప్రదేశ్ అని పేరు పెట్టాను. మీది వైబ్రెంట్ గుజరాత్, నాది సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్.
ఏ పేరు బాగుంది తమ్ముళ్ళు? మన పేరు బాగుందా లేదా? ఇప్పుడు మన దగ్గర సోలార్ ఎనర్జీ కూడా వచ్చింది. ఆయనే ఇచ్చాను, నువ్వు ఇచ్చేదేంటి సోలార్ ఎనర్జీ? నేను భూమి ఇచ్చా. మీరు కావాలని పెట్టుకున్నారు వచ్చి ఒకటి రెండు, ప్రపంచం అంతా వస్తున్నారు. మీ యొక్క దయాదాక్ష్యం నాకు అవసరం లేదు సోలార్ ఎనర్జీలో. నేను ఇస్తే కొంతమంది పెడతారు, నేను కూడా పెట్టుకుంటా. మీ ఎన్టీపీసీ వచ్చి అడుక్కుంటే నేను ఇచ్చాను తప్ప ఇంకోటి కానీ కాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను సూర్యోదయ ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టానంటే మనం తూర్పు భాగాన ఉన్నాం, దేశంలో సెంట్రల్లో ఉన్నాం. నేను ఆ పేరు పెడితే ఇప్పుడు సోలార్ ఎనర్జీ వచ్చి ఆ సూర్యుడే కరెంటు మనకి ఇస్తున్నాడు తమ్ముడు. అది మన గొప్పతనం. నరేంద్ర మోడీ అంటాడు సన్సెట్ అంట, ఎస్యుఎన్ కాదు ఎస్ఓఎన్ అంట, నా కొడుకు సెట్ అంట.